పి.గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ చేత అక్షర స్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలంలోని అక్షర స్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ఆయన ప్రసంగిస్తూ, నేటి బాలలే రేపటి పౌరులు. వారిలో దేశభక్తి, క్రమశిక్షణ, నైతిక విలువలు పెంపొందించడం ప్రతి ఒక్కరి బాధ్యత. మన దేశ స్వాతంత్రం అనేది అనేక మంది స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితం. మహాత్మా గాంధీ అహింసా మార్గం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ సృష్టి కృషి, అనేక మంది వీరుల ధైర్య సాహసాలు మనకు ఈ రోజు స్వేచ్ఛను అందించాయి. ఈ స్వాతంత్ర దినోత్సవం మనందరికీ ఒక స్ఫూర్తిదాయకమైన ఒక సందర్భం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతోంది. ఆయన కుమారుడు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ యువతకు స్ఫూర్తిదాయకమైన మార్గదర్శకులు. అలాగే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రజల సేవలో, సామాజిక న్యాయం సాధనలో అహర్నిశలు కృషి చేస్తున్నారు. దేశం మరియు రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ప్రతి పౌరుడు తన వంతు కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, విద్యార్థులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు. దేశభక్తి గీతాలు, సాంస్కృతిక ప్రదర్శనలు, జాతీయ పతాక ఆవిష్కరణలతో వేడుకలు మరింత దేశభక్తి ఉద్దీపనతో సాగాయి.
మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి దినం. అయితే ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు పి.గన్నవరం నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి అక్షర స్కూల్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ ఇండిపెండెన్స్ డే ఫ్లాగ్ హాస్టింగ్ కి ఇచ్చేసినటువంటి మీ అందరికీ మొట్టమొదటిగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అయితే చాలా వినూత్నంగా ఈ స్కూల్లో ఏర్పాటు చేశారు. ఇది భావి భారత తరానికి ఒక దిక్సూచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ స్కూల్లో పిల్లలు జాతీయ నాయకులు, సమాజ సేవ చేసినటువంటి ప్రముఖుల యొక్క పాత్రలో విభిన్నమైనటువంటి పాత్రలో చూపించారు. చాలా సంతోషం. అయితే నేటి బాలలే రేపటి పౌరులు అనే దానికి ఈ స్కూల్ పిల్లలే ఒక ఉదాహరణగా కనిపిస్తున్నారు. దీని అంతటికీ ఈ స్కూల్ యొక్క యాజమాన్యం, ప్రిన్సిపాల్ గారు, టీచర్స్ మీరు తయారు చేసినటువంటి ఈ పిల్లల్ని ముందు ముందు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కూడా ఉపయోగపడేటట్లు ఉండాలని, మీ యొక్క సర్వీసెస్ ఆ పిల్లలకి ఆ విధంగా ఉపయోగపడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అయితే పిల్లలు ఒక విషయాన్ని గమనించండి. మన భారతదేశానికి స్వాతంత్ర్యం రావడానికి ఎంతో మంది అమరులయ్యి వాళ్ళ యొక్క త్యాగాల ఫలితమే మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అటువంటి స్వాతంత్ర్యాన్ని మనం కాపాడుకోవాలి. ఎన్నో హక్కులు కల్పించారు మనకి రాజ్యాంగం ద్వారా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వేచ్ఛ, సమానత్వం, సభ్రతత్వం అనే హక్కులు మనకి కల్పించారు. కాబట్టి వాటిని కాపాడుకుంటూ వాటిని అనుభవించే పరిస్థితి మనకు ఉన్నది. కాబట్టి మీరందరూ నేటి బాలలే రేపటి పౌరులనే దానికి ఒక ఉదాహరణగా మీరంతా కూడా మంచిగా చదువుకుని మంచి స్థాయిలో ఉండి ఈ ఊరికి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఉపయోగపడాలని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అక్షర స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you, thank you very much.